మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వర్ధంతి వేడుకలను పురస్కరించుకొని ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం దగ్గర సావిత్రిబాయి పూలే చిత్రపటంకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాదులు, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వసంత సత్యనారాయణ పిల్ల యాదవ్లు మాట్లాడారు. మన దేశంలో పుట్టిన గొప్ప సామాజిక సంఘ సంస్కర్తలు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఇద్దరు మన దేశంలో అనాదిగా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అణచివేతలకు గురి అయిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మహిళల విముక్తి కోసం వారు చేసిన పోరాటం మనందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రగతి భవనం పేరు మహాత్మా జ్యోతి బాపులే భవనం నామకరణం చేయటం హర్షణీయమని అన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే పేరుతో మన తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని, సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని అధికార పూర్వకంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు చల్లమల్ల నరసింహ, మట్టిపల్లి మల్లేష్ యాదవ్, అప్పం శ్రీనివాస్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి కంచుకొమ్మల వెంకట్, బీసీ మహిళా సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు సారగండ్ల వెంకటమ్మ, కాస అనసూయ, ఏడిండ్ల అశోక్, కోడి లింగయ్య యాదవ్, మన్నె హరిప్రసాద్, నామ వేణు, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.